హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. ఈరోజు మన వీడియో వచ్చేసి మీకు ఇక్కడ చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది కదా, ఈ తెల్లటి ఏనుగుని ఇంట్లో డెకరేషన్ పర్పస్లో అయినా, అమ్మవారికి సింహాసనంలాగా పూజలలో అయినా, మనం వరలక్ష్మి వ్రతం అప్పుడైనా డెకరేషన్ పర్పస్లో యూజ్ చేసుకోవడానికి ఈ విధైతే చూపిస్తున్నాను ఎలా రెడీ చేసుకోవాలి అనేది. దీనికోసం అయితే ఫస్ట్ నేనైతే కార్డ్బోర్డ్ని తీసుకున్నాను. కార్డ్బోర్డ్ని తీసుకొని మనకి ఎంత సైజులో మనం ఏనుగుని రెడీ చేసుకోవాలనేది ముందుగానే డిసైడ్ చేసుకుని ఆ సైజు ప్రకారంగా మనం ఎంట్రన్స్లో పెట్టుకుంటేనేమో ఇంకొంచెం పెద్దగా అయితే రెండు బాగుంటాయి కదా. ఇక్కడ నేను ఎలా రెడీ చేసుకోవాలనేది మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నాను. ఇలా అయితే డ్రాయింగ్ అయితే చేసుకోండి, మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో. మనం ఇక్కడ 3D ఎఫెక్ట్లో చేస్తున్నాము, అంటే చుట్టూ చూసినా కూడా బాగుండేలాగా, అందుకోసం అని చెప్పి ఇలా డ్రా చేసుకొని ఇలా 5-6 షేపులను అయితే డ్రా చేసుకోవాలి. 5-6 అట్టు ముక్కల్ని డ్రా చేసుకోవాలి. ఒక రెండింటికి మాత్రం కాళ్ళు డ్రా చేసుకోండి, మిగిలిన వాటికి కాళ్ళు లేకపోయినా పర్లేదు, అవి మధ్యలో పెట్టడానికి 3D effect కోసం కాబట్టి. సో ఇలా అటు ఎడ్జ్కి ఇటు ఎడ్జ్కి మాత్రం కాళ్ళున్న ఎలిఫెంట్ని పెట్టేసి మధ్యలో ఈ అలా అట్ట ముక్కలను ఒకసారి అట్ట ముక్కలు పెట్టేయండి. ఆ తర్వాత మన ఎలిఫెంట్ షేప్ కట్ చేసి పెట్టండి. అప్పుడు లావు కొంచెం ఎక్కువగా వస్తుంది అనమాట. ఇన్ని షేపులు కట్ చేయలేం కాబట్టి ఇలా చేశాను అనమాట. మధ్యలో అట్ట ముక్కలు పెట్టేసి దాని మీద మళ్ళీ ఒక పెట్టేసి నేనైతే ఇలా 5-6 కట్ చేసి పెట్టుకున్నాను. మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో కట్ చేసుకొని ఇలా నేను ఫెవికాల్తో అయితే వీటన్నిటిని అయితే అంటు పెట్టేసుకుంటున్నాను. అంటు పెట్టుకున్న తర్వాత వీటి ఎడ్జెస్ కోసం మనం ఏం చూడండి, నాకు ఈ సైజులో కావాలి, ఈ లావులో కావాలి, మధ్య మధ్యలో అట్ట ముక్కలు పెట్టేసి ఇలా అయితే చేశాను. ఇప్పుడైతే మన షేప్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. కానీ ఇక్కడ ఒక అబ్జర్వ్ చేశారా, ఆ తొండం ఉంది కదా, ఆ తొండం మొత్తానికి రాదు కదా, మధ్యలోంచి వస్తుంది కాబట్టి ఇటు ఎడ్జ్ నుంచి 2 తొండాలు, అటు నుంచి 2 తొండాలు కట్ చేసి మధ్యలో ఉన్న దానికి వీటిని మళ్ళీ అంటు పెట్టాలన్నమాట, మధ్యలో మాత్రమే వచ్చేలాగా. ఇక్కడ నేను మాస్కింగ్ టేప్ని యూస్ చేసి వీటి ఎడ్జెస్ అంటే మొత్తం చుట్టూ అయితే కవర్ చేస్తున్నాను. చుట్టూ కవర్ చేస్తే మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది అన్నమాట. దానికోసం అని చెప్పేసి ఈ మాస్కింగ్ టేప్ని యూస్ చేస్తున్నాను. ఇది మీరు ఆన్లైన్లో కొనకండి మాస్కింగ్ టేప్ ఎప్పుడు. అవి ఆన్లైన్లో 70 రూపీస్ 100 రూపీస్ అలా కూడా చూపిస్తూ ఉన్నారు. మనకి బయట ఇది 25 రూపీస్లోనే దొరుకుతుంది సైజులను బట్టి. బయట ఎప్పుడైనా షాప్కి వెళ్ళినప్పుడు అలా అన్నీ ఆన్లైన్లో కాకుండా బయట కూడా కొనుక్కొని చూడండి. ఇలా ఎడ్జెస్ అయితే మొత్తాన్ని అయితే నేను ఇలా కవర్ చేసేసి దీనికైతే ఒక పర్ఫెక్ట్ షేప్ని అయితే ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత చెప్పాను కదా ముందే, తొండాన్ని కట్ చేసిన పీసెస్ని కూడా మధ్యలో దానికి మళ్ళీ అంటిస్తే మనకు అక్కడ కూడా లావుగా వస్తుంది అన్నమాట. అందుకని చెప్పేసి అన్నీ కట్ చేశాను. సో ఇలా అయితే మన ఎలిఫెంట్ అయితే రెడీ అయిపోయింది. మాస్కింగ్ టేప్తో దీన్ని మొత్తం అయితే కవర్ చేశాను. చూడటానికైతే నాకు ఈ సైజులో వచ్చింది. మీరు కావాలంటే ఇంకొంచెం పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను వైట్ సిమెంట్నే యూస్ చేస్తున్నాను. యాక్చువల్లీ మనం క్లేని యూస్ చేస్తే ఇంకా స్మూత్గా బాగా వస్తుంది, కానీ నేను తక్కువ బడ్జెట్లో చూపించాలి అనుకుంటున్నాను కాబట్టి మీకు తక్కువ బడ్జెట్లోనే చూపిస్తున్నాను. ఇక్కడ వైట్ సిమెంట్ మాత్రమే యూస్ చేస్తున్నాను. చేతులకు కొంచెం వ్యాజ్లిన్ రాసుకోవాలన్నమాట, లేకపోతే కొంచెం మన చేతులకు ఎలాంటి ఎఫెక్ట్ అవ్వకుండా ఉండటానికి కొంచెం వాటర్ వేసేసి దీన్ని అయితే మంచిగా కలిపేయాలి. మన ఆటాకి ఏ కన్సిస్టెన్సీలో కలుపుతామో అలానే కలిపిన తర్వాత కాసేపు దీన్ని మనం ప్రెస్ చేస్తూ ఉంటే కొంచెం స్మూత్గా అవుతుంది. అలా మనం ప్రెస్ చేయకుండా ఉన్నాం అనుకోండి కొంచెం గట్టిగా ఉంటుంది అలా అన్నమాట. కొంచెం నేను ఈ కవర్తోనే మన చపాతీ పిండి ఎలా అయితే కలుపుతామో అలానే అయితే దీన్ని ఒక 10 మినిట్స్ అయితే కలిపేసుకుంటున్నాను. కలిపిన తర్వాత కొంచెం మెత్తగా ఉంటుంది. మనం ఎటు చపాతీ కర్రతో రుద్దినా కూడా మనకి కొంచెం బాగానే వస్తుంది అనమాట. క్లే అంత స్మూత్గా రాకపోయినా కూడా బాగా వస్తుంది. ఇలా కాసేపు అయితే కలుపుకోవాలి మీరు కూడా. ఆ తర్వాత మీరు ఎప్పుడైతే దాన్ని చేత్తో టచ్ చేస్తారో ఆ వైట్ సిమెంట్ని, అప్పుడు మాత్రం చేతికి కొంచెం ఆయిల్ అన్నా లేదంటే కొంచెం వ్యాజిలిన్ అన్నా రాసుకోండి. ఇప్పుడైతే మన ఇదైతే రెడీ అయిపోయింది. దీని మీద కొంచెం తడి క్లాత్ వేసి ఉంచాలి, లేకపోతే ఆరిపోతూ ఉంటుందన్నమాట. తడి క్లాత్ వేసి నేనైతే ఇలా కవర్లు పెట్టేసి పైన ఈ పైప్తో చపాతీలాగా చేసేస్తాను. అది మనకి ఆ ఏనుగు పైన స్ప్రెడ్ చేయడానికైతే ఈజీగా ఉంటుంది కొంచెం. దానికని చెప్పేసి ఒక ముద్ద అక్కడ పెట్టేసి మనకు కావాల్సినంత యూజ్ చేసుకుంటాం. ఇలా దీంతో అయితే ఇలా చేసేస్తున్నాను. చేసిన తర్వాత మన ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఏనుగు మీద కొంచెం వాటర్ అప్లై చేసి దీన్ని అలా తీసేసి దాని మీద మొత్తం ఏనుగు చుట్టూ అయితే చక్కగా అయితే కవర్ చేసుకోవాలి. ఫస్ట్ నార్మల్గా మొత్తం అయితే స్ప్రెడ్ చేసేయండి. మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటూ పైన స్మూత్నెస్ వచ్చేలాగా దీన్ని అంతా కూడా అలా చక్కగా చేసేసుకోవచ్చు అన్నమాట. అది మనం చపాతీలాగా చేసినా విరిగిపోతూనే ఉంటుంది, పర్లేదు, మనం పెట్టేసరికి ఆరిపోయేసరికి చక్కగానే వస్తుంది. ఈ ఏనుగు మొత్తానికి కూడా అలా స్ప్రెడ్ చేయండి. ఇలా చేయటం వల్ల ఈ ప్రాసెస్ కొంచెం ఈజీగా ఉంటుంది. లేకపోతే మనం చేత్తో అలా పెట్టేసరికి అంత ఈవెన్గా అయితే రాదు. ఇలా నేను మొత్తం అయితే అలా చేసేసి పెట్టేశాను. ఆ తర్వాత కొంచెం వాటర్తో షేప్ వచ్చేలాగా, ఇప్పుడే మనం అన్ని షేప్స్ అలా చేయాల్సిన పని లేదు, ఎందుకంటే ఇది 3D effect కాబట్టి అటు ముట్టుకున్నా ఇటు ముట్టుకున్నా ఊడిపోతూ ఉంటుంది. జస్ట్ బేసిక్ స్ట్రక్చర్ని ఇప్పుడు చేసేసి ఒక 4-5 అవర్స్ మనం అలా పక్కన పెట్టేసామంటే అది ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత నాలుగు కాళ్ళు కరెక్ట్గా ఉన్నాయా లేవా అవన్నీ చెక్ చేసుకుని అప్పుడు కొంచెం మళ్ళీ మనం వైట్ సిమెంట్ని కలుపుకొని దానికి చెవులని, వెనక తోకని, తొండాన్ని కొంచెం మనం ఎలా కావాలనుకుంటే అలా ఆ షేపుల ప్రకారమే చేసుకోవచ్చు. నేను ఇలా బేసిక్ స్ట్రక్చర్ కొంచెం చేసేసి ఎండిపోవడానికి అలా పెట్టాను. ఇప్పుడు ఇదైతే చక్కగా ఎండిపోయింది. దీని మీద కొంచెం శాండ్ పేపర్ని యూస్ చేసి మనమైతే స్మూత్గా చేసేసుకోవచ్చు. కొంచెం వాటర్ని అప్లై చేసుకుంటూ చేస్తే ఆ పౌడర్ పైకి ఎగరకుండా ఉంటుంది అనమాట. కొంచెం వాటర్ అప్లై చేసేసి స్మూత్గా అయితే చేసేయండి. చేసిన తర్వాత మనం నిన్న చేసేటప్పుడు అది తడిగా ఉండటం వల్ల చెవులు కొంచెం అంత షేపులు అవన్నీ మనకి కరెక్ట్గా రావు. కాళ్ళవి, చెవులవి, ఆ తొండాన్ని వాటిని ఇప్పుడు మనం కొంచెం వైట్ సిమెంట్ కలిపి తొండాన్ని కొంచెం టర్న్ అయ్యేలాగా మనకి నచ్చిన విధంగా కొంచెం చెవులని, ఐస్ని పైన నేను ఏనుగు పైన ఫ్లాట్గా ఉంచాను. అది కొంచెం సింహాసనం లాగా అమ్మవారికి కూడా యూజ్ అవుతుంది, కూర్చోబెట్టవచ్చు ఎప్పుడైనా డెకరేషన్ పర్పస్లో, లేదంటే దాని మీద మనం దీపాలను పెట్టుకోవచ్చు. అలా ఎప్పుడు ఏ డెకరేషన్ పర్పస్ కావాలనుకుంటే ఆ పర్పస్లో మనం యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి దానికైతే అలా యూజ్ చేశాను. ఇంకా దీనికి మొత్తం చక్కగా అయితే ఎండిపోయింది. ఎండిపోయిన తర్వాత ఇంకా దీనికి కలర్స్ వేయాలి కదా. ఫస్ట్ నేనైతే వేరే కలర్ ఏదో వేద్దాం అనుకున్నాను, కానీ నాకు వైట్ ఏనుగంటే ఇష్టము, అమ్మవారి దగ్గర అవే ఉంటాయి కాబట్టి. సో అందుకని చెప్పేసి నేను బేసిక్ వైట్ కలర్ని చూస్ చేసుకున్నాను ఫస్ట్. దీని మీద బేసిక్ వైట్ ఆల్రెడీ ఇది వైట్ లాగానే ఉంటుంది, దీని మీద కొంచెం వైట్ కలర్ వేస్తే ఇంకా లుక్ అయితే బాగుంటుంది. వైట్ కలర్ని వేసిన తర్వాత నా దగ్గర సిల్వర్ కలర్ ఉంది, కొంచెం షైనీ ఎఫెక్ట్ కోసం అని చెప్పి దాని మీద కొంచెం సిల్వర్ కలర్ అయితే గ్లిట్టర్లా ఉంటుందని చెప్పేసి సిల్వర్ కలర్ని యూస్ చేశాను. ఇంకా యూస్ చేసిన తర్వాత ఇంకా దాని మీద డెకరేషన్ అంటారా, ఇంకా అది మన ఇష్టము, మనం ఏ కలర్స్తో చేసుకోవాలి అంటే ఆ కలర్స్తో చేసుకోవచ్చు. ఇలా రెండు ఏనుగుల్ని రెడీ చేసుకొని మనం కబ్బోర్డ్లో పెట్టుకున్నాం, అలానే షోకేస్లలో పెట్టుకున్నా, లేదా మన దేవుడి మండపం దగ్గర రెండు వైపులా పెట్టుకున్నా కూడా చూడటానికైతే చాలా బాగుంటాయి. ఎంట్రన్స్లో మనం పూల బుట్టలు పెడతా ఉంటాం కదా, పూల బుట్టల దగ్గర వాటర్లో పూలు పెడతా ఉంటాం. అలాంటి ప్లేసెస్లో కూడా ఒక రెండు ఏనుగులను అటు సైడ్కి పెట్టుకుంటే బాగుంటాయి కదా. మోస్ట్లీ మనం శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతం అలాంటి టైంలో ఇలా ఏనుగులు అమ్మవారి డెకరేషన్ పక్కన పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇంట్లో తొండమెత్తిన ఏనుగు ఉన్నా కూడా మంచిది అంటారు కదా, దానికని చెప్పేసి నేను ఇక్కడైతే ఒకటే రెడీ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నాకు దేవుడి గదిలో రెండు ఏనుగులు ఉన్నాయి, అందుకని చెప్పేసి నేను ఇది సింహాసనం పర్పస్లో యూజ్ అవుతుంది, లేదా వాటర్లో పువ్వులు పెట్టినప్పుడు అక్కడ డెకరేట్ చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఒకటే ప్రిపేర్ చేసుకున్నాను ఎంట్రన్స్ దగ్గర అలా పెట్టుకోవడానికి అని చెప్పేసి. మీరైతే నేను ఇక్కడ టూత్ పిక్స్ అలానే ఇయర్ బర్డ్స్ని యూస్ చేసి వీటికి డాట్స్ కొంచెం డెకరేషన్ లాగా గ్రీన్ కలర్, రెడ్, ఎల్లో బ్లూ ఆ మెయిన్ కలర్స్నే యూస్ చేసి చేస్తున్నాను. బ్లాక్ కళ్ళనైతే బ్లాక్తో చేసేసాను అనమాట. ఇలా అయితే వన్ బై వన్ మన ఇష్టం. ఇంకా డెకరేషన్ అనేది ఎంత చేసుకుంటే అంత చేసుకోవచ్చు. మీరు ఇక్కడ గ్లిటర్స్ని యూస్ చేయొచ్చు. నేను బేసిక్ కలర్స్ని, ఆ కాస్ట్ ఎక్కువ అవ్వకూడదని బేసిక్ కలర్స్తో కూడా ఇలా చేసుకోవచ్చు అన్న విధానంలో ఇది చూపిస్తున్నాను. ఇంకా మీ ఇష్టం, పైన లేస్లు అంటించుకోవచ్చు. అలా గ్లూ పెట్టేసి ఏది అంటించినా కూడా చక్కగా అతుకుపోతుంది. దీని మీద సున్నం కదా, మన స్కెచ్ పెన్స్తో కూడా డ్రా చేసుకోవచ్చు అనమాట. ఓవరాల్ మన వైట్ ఐరావతం ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది. ఇది ఎలా ఉందో కామెంట్లో మాత్రం చెప్పడం మాత్రం మర్చిపోకండి. నేను ఇలా చిన్నగా కొంచెం డెకరేట్ చేసి చూపిస్తున్నాను. దీన్ని ఇలా డెకరేషన్ పర్పస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. పైన అమ్మవారిని కూర్చోబెట్టుకోవచ్చు, దీపాలను పెట్టుకోవచ్చు, ఫ్లవర్స్ని పెట్టుకోవచ్చు. పూజ గదిలో, ఎంట్రన్స్లో ఎక్కడ కావాలంటే అక్కడ చక్కగా అయితే యూస్ చేసుకోవచ్చు మన బడ్జెట్లో. అది మోస్ట్లీ 20 రూపీస్ కన్నా కూడా ఎక్కువ కాదు. సో ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మంచి మంచి కామెంట్స్ చేస్తూ ఉండండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుంది. Thanks for watching. Bye.